డబ్బింగ్ సినిమాలు, జానపద సినిమాలు, డబ్బింగ్ జానపద సినిమాలు విరివిగా వస్తున్న రోజుల్లోని మరొక తమిళ డబ్బింగ్ జానపద చిత్రం వీరప్రతాప్ 1958 మే 23న విడుదలయ్యింది. దీనికి మూలమైన తమిళ చిత్రం ఉత్తమపుత్రన్ 1958 ఫిబ్రవరి 7న విడుదలయ్యింది. దీనికి మూలం అదే పేరుతో 1940లోనే విడుదలైన తమిళ చిత్రం. నిర్మాణ సంస్థ తమిళంలో వీనస్ పిక్చర్స్, తెలుగులోకి డబ్బింగ్ చేసింది ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్. దర్శకత్వం తెలుగువాడే తాతినేని ప్రకాశరావు గారు. ఇదొక ద్విపాత్రాభినయ చిత్రం. అనగనగా ఒక రాజ్యం, పేరు మణిపురం. రాజుగారు భువనేంద్రుడు వేటకెళ్లిన సమయంలో రాణి ప్రసవిస్తుంది. మగపిల్లలు కవలలు పుడతారు. మహారాణి తమ్ముడు నాగరాజు దుర్బుద్ధితో అందులోని ఒక పిల్లాణ్ణి నౌకరికిచ్చి రాజ్యం విడిచిపొమ్మంటాడు. రాజుగారికి ఒక అబ్బాయే పుట్టాడు అని అబద్ధం చెప్తాడు. ఆ విధంగా చిన్నతనంలోనే తప్పిపోయిన కవల పిల్లలు అన్నదమ్ముల్లో అడవిలో పెరిగిన ప్రతాపుడు వీరుడైతే, నాగరాజు కుట్రల వల్ల కోటలో పెరిగిన విక్రముడు మూర్ఖుడిగా తాగుబోతుగా తయారవుతాడు. అనుకోని పరిస్థితుల్లో మంత్రి కూతురు కమలను ఒక ప్రమాదం నుంచి రక్షిస్తాడు అడవిలో పెరిగి పెద్దవాడైన ప్రతాపుడు. ఇద్దరూ ప్రేమలో పడతారు. తాగుబోతైన రాకుమారుడు విక్రముడు కూడా కమలనే పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కమల కోసం అంతఃపురానికి వస్తున్న ప్రతాపుణ్ణి బంధించి జైల్లో పెడతాడు మేనమామ విలన్ నాగరాజు. ఆ ఆపద నుంచి ప్రతాపుడు ఎలా తప్పించుకున్నాడు, మధ్యలో వచ్చిన ముసుగు మనిషి ఎవరు, చివరికి రాజ్యం ఎవరికి దక్కింది అనేది మిగతా కథ. మూల కథ రాసింది తరువాతి రోజుల్లో తమిళంలో ప్రముఖ దర్శక నిర్మాత అయిన సివి శ్రీధర్. తెలుగు డబ్బింగ్కి మాటలు పాటలు రాసింది శ్రీశ్రీ. తమిళ చిత్రానికి సంగీత దర్శకుడు జి రామనాథన్ అయితే తెలుగు చిత్రానికి టి చలపతిరావు గారు కూడా పనిచేశారు. ఈ చిత్రంలో ప్రతాపుడిగా విక్రముడిగా ద్విపాత్రాభినయం చేసింది శివాజీ గణేశన్. ఆయన ద్విపాత్రాభినయం చేసిన తొలి చిత్రం కూడా ఇదే. రాజుగా ఎంకే రాధ, రాణిగా కన్నాంబ, రాణిగారి తమ్ముడు విలన్ నాగరాజుగా నంబియార్, మంత్రి కుమార్తె కమలగా పద్మిని నటించారు. మరికొన్ని పాత్రల్లో రాగిణి, తంగవేలు, స్టంట్ సోము, హెలెన్, రీటా మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం రెండు భాషల్లోనూ ఘన విజయం సాధించింది.